పల్నాడుకి సంబంధించి మీకు ఎంపీ అయిన శ్రీకృష్ణదేవరాయలు గారు టీడీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. దానివల్ల మీకు మైనస్ అయ్యే అవకాశాలు ఏమన్నాయంటారా?
ఏం లేదు, మా పార్టీకి అయితే ఏం లేదు. ఎందుకంటే మా ఓట్లు మాకున్న ఇబ్బంది ఏం లేదు. రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే నర్సాపేట పార్లమెంట్ సభ్యులు నిలబెడతారో ఖచ్చితంగా మళ్ళీ వేల మీద మళ్ళీ గెలిపించుకుంటాం. ఎందుకంటే మా మాచర్ల ప్రాంతంలో మాచర్ల శాసనసభ్యులు గౌరవనీయులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఖచ్చితంగా చేస్తే రెండోసారి మళ్ళీ సీఎం చేసుకుంటాం. ఇక్కడ ఐదోసారి మా మాచర్ల శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఐదోసారి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి.
అంటే మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ రాజకీయం జరగట్లేదు, రౌడీ రాజకీయం జరుగుతుంది అనేసి బయట అయితే మాటలు అయితే బయటకు వస్తున్నాయి. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కూడా దీని గురించి మాట్లాడుతూ చాలా విషయాలు జరిగాయి.
ఇవన్నీ బయట ఊహాగానాలు. ఎందుకంటే ప్రతిపక్షం ఉంది కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. మరలా రాబోయే రోజుల్లో ఇలాంటి ముఖ్యమంత్రి ప్రపంచంలో ఎక్కడా లేరు. ఎందుకంటే వేల కోట్లు ఖర్చు పెట్టి పేద బడుగు బలహీన వర్గాల వారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి నవరత్నాల్లో భాగంగా ఈరోజు చూస్తా ఉన్నాం వైఎస్ఆర్ చేయూత, అలాగే హౌస్ రైట్స్ పట్టాలు, ఈ రకంగా ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో ఇక్కడ ఇలాంటి పట్టాలు ఇట్లా ఈ పథకాలు ఏ ముఖ్యమంత్రి ఇచ్చారా మనం చూస్తా ఉన్నాం. ఈ రకంగా ఉండబట్టే కదా ఈ రకంగా ఈ మహిళలందరూ కూడా ఈ రకంగా ఈ కార్యక్రమానికి వస్తా ఉన్నారు.
అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి జరగాలంటే వైఎస్ఆర్సీపీ ఓడిపోవాలనేసి చంద్రబాబు నాయుడు గారు అయితే కామెంట్స్ చేయడం జరుగుతుంది కదా.
ఏమి లేదు, చంద్రబాబు నాయుడికి 70 సంవత్సరాలు దాటిపోయే వరకు మధ్య మధ్య వచ్చి ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. మా నాయకుడు యువకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాబోయే రోజుల్లో 25-30 సంవత్సరాలు రాజకీయం చేయబోతా ఉన్నాడు. 30 సంవత్సరాలు అలాగే సీఎం చేయబోతా ఉన్నాడు. రెండోసారి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఊహాగానాలు. ఎందుకంటే ప్రతిపక్షాలు బురదల్లి ప్రయత్నం చేయకపోతే నాయకత్వం ఉంది కాబట్టి ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తులంటే అలయన్స్ అంటే ఎప్పటి నుంచో ఉన్నాయి. మరి కొత్తగా ఇప్పుడు బీజేపీ పార్టీ వస్తుంది. మరి మూడు పార్టీల కూటమి జగన్ గారి ఓటమికి కారణం కాదంటారా?
ఏం లేదు, గతంలో కూడా 2019లో ఎన్ని పార్టీలు ఉన్నాయి, ఎన్ని పార్టీలు వచ్చినా కూడా బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, ఎన్ని పార్టీలు ఏకమై వచ్చినా కూడా మా పార్టీ సింగిల్గానే వస్తుంది, శివ సింగిల్గా వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తాడు. ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే పల్నాడు టైగర్ సింగిల్గానే వస్తాడు, సింగిల్ పోటీ చేస్తారు.
ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారికి 175 నియోజకవర్గాలకు సంబంధించి ఎన్ని స్థానాల దాకా వచ్చే అవకాశం ఉంది?
ఆల్రెడీ మనకు సర్వే చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా రెండోసారి సీఎం అయిపోతా ఉన్నాం. 105, 175 ఖచ్చితంగా మరలా దాటే అంచుకి వైఎస్ఆర్కు 151 సీటు వచ్చింది. దాని పై సీటు వచ్చే మార్గం ఖచ్చితంగా ఉన్నాయి.